hyderabad సంస్థానం భారత్లో ఎలా అంతర్భాగమైంది? నిజాం ఎందుకు లొంగిపోయారు? ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ హుకుంకి నిజాం నిరంకుశ రాజకిరీటం మోకరిల్లక తప్పలేదా? చరిత్ర ఏం చెబుతోంది? 1948 సెప్టెంబర్ 17 ఈరోజు ఒకరి దృష్టిలో విలీనం, మరొకరికి విమోచనం, ఇంకొకరు విద్రోహమని పిలుచుకుంటూ ఉంటారు. ఇంతకీ ఆ చరిత్రేమిటి? ఈ విషయాలన్నీ మీకు తెలియాలంటే ఈ వీడియోను చివరి వరకు పూర్తిగా చూడాల్సిందే. ఇక వివరాల్లోకి వెళితే భారతదేశాన్ని బ్రిటిష్ వారు క్రమక్రమంగా ఆక్రమించుకుంటూ దేశంలోని చాలా భాగాన్ని తమ పరిపాలన క్రిందకు, కొన్ని రాజ్యాలను తమ ప్రభావం క్రిందకు తీసుకువచ్చారు. 19వ శతాబ్ది తొలినాటికి వారి ఆధిపత్యం పూర్తిగా స్థిరపడిపోయింది. 1858 వరకు భారతదేశంలో మొఘల్ పరిపాలకులే ఉన్నా కూడా 19వ శతాబ్ది తొలినాళ్ల నుంచే వారి ప్రభావం తగ్గుతూ వచ్చింది. చివరికి 1857లో ప్రథమ స్వాతంత్ర సంగ్రామం జరిగి దానిలో సిపాయిలు, రాజులు ఓడిపోయాక 1858లో బ్రిటిష్ రాణి భారత సామ్రాజ్యాధినేత్రిగా అయ్యాక దేశం బ్రిటిష్ పరిపాలన క్రిందకు వచ్చింది. బ్రిటిష్ పరిపాలన నుంచి భారతదేశానికి స్వతంత్రం వచ్చేందుకు జరిగిన అనేకమైన పోరాటాల్లో ఎందరో దేశభక్తులు ఎన్నో త్యాగాలు చేశారు. ప్రపంచ రాజకీయాల నేపథ్యంలోనూ భారతీయ స్వాతంత్ర పోరాటాల ఫలంగానూ దేశానికి 1947 ఆగస్టు 14న అర్ధరాత్రి సమయంలో స్వాతంత్రం వచ్చింది. ఆనాటి నుంచి భారతదేశంలో ప్రజలు స్వేచ్ఛావాయువులు తీసుకుంటూ ఆనందంగా ఉన్నారు. కానీ బ్రిటిష్ పాలకులు భారతదేశానికి స్వాతంత్రం ఇచ్చినప్పటికీ సంస్థానాల విషయంలో మాత్రం ఆయా సంస్థానాల ప్రజలకు మాత్రం స్వతంత్ర స్వేచ్ఛావాయువుల ఊసే తెలియదు. అయితే బ్రిటిష్ వాళ్ళు దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయినా కూడా అప్పటి hyderabad రాష్ట్ర ప్రజలు మాత్రం నిజాం బానిస సంఖ్యల బందీలోనే మగ్గిపోయారు. బ్రిటిష్ పాలకులు భారతదేశానికి స్వతంత్రం ఇచ్చినప్పటికీ సంస్థానాల విషయంలో మెలికపెట్టి వెళ్లడం సమస్యగా మారిపోయింది. అప్పటికి దేశంలో ఉన్న 565 సంస్థానాలకు స్వయం నిర్ణయాధికారాన్ని కట్టబెట్టారు బ్రిటిష్ పాలకులు. అందులో 562 సంస్థానాలు స్వచ్ఛందంగా భారతదేశంలో చేరిపోగా కాశ్మీర్, జునాగఢ్, hyderabad సంస్థానాలు మాత్రం స్వతంత్ర రాజ్యాలుగా ఉంటామని భీష్మించుకు కూర్చున్నాయి. అయితే 562 సంస్థానాలు భారతదేశంలో విలీనమయ్యాక తెలంగాణ ప్రజలు నిజాం నిరంకుశ పాలనపై పోరాటం ప్రారంభించారు. దేశ్ముఖ్లు, దొరలు, భూస్వాములకు వ్యతిరేకంగా ఉద్యమాలు మొదలయ్యాయి. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం జోరందుకుంది. పాకిస్తాన్తో చేతులు కలిపేందుకు నిజాం యత్నాలు. అప్పటికి hyderabad సంస్థానం ఏడో నిజాం మీర్ ఉస్మాన్ అలీఖాన్ పాలనలో ఉంది. సొంత కరెన్సీ, సొంత రైల్వే, సొంత సైన్యమున్న hyderabad ను స్వతంత్ర రాజ్యంగా ఉంచాలని నిజాం ప్రయత్నించారు. భారత్లో విలీనానికి గడువు కావాలని, అప్పటి వరకు స్వతంత్రంగా ఉంటామని ప్రతిపాదించారు. అందుకు పటేల్ అంగీకరించలేదు.
కారణం, భారత్తో చర్చకు గడువు కోరిన hyderabad సంస్థానం మరోవైపు పాకిస్తాన్కు 20 కోట్లు ఇచ్చినట్లుగా ఆధారాలు దొరకడంతో పటేల్ నిజాంకు గడువు ఇచ్చేందుకు నిరాకరించారు. ఇదొక్కటే కాదు, కరాచీలో hyderabad సంస్థానం తరఫున ప్రజా సంబంధాల అధికారిని కూడా నియమించారు. దీంతో నిజాం వైఖరిపై పటేల్కు సందేహం కలిగింది. మరోవైపు నిజాం ప్రైవేటు సైన్యమైన రజాకార్లు కల్లోలం రేపి మారణ హోమాన్ని సృష్టించడం మొదలుపెట్టారు. రజాకార్ల నాయకుడు కసీం రిజ్వీ లక్షలాది మందితో భారీ కవాతు నిర్వహించి భారత ప్రభుత్వానికి హెచ్చరిక పంపించాడు. వీరి ఆగడాలు hyderabad ను దాటి ఇతర ప్రాంతాలకు విస్తరించడంతో ఇక ఉపేక్షించి లాభం లేదని భావించిన పటేల్ hyderabad సంస్థానాన్ని భారత్లో విలీనం చేయడానికి నిర్ణయించారు. ఆ ఫలితమే భారత సైన్యం చేపట్టిన పోలీసు చర్య. దీన్నే ఆపరేషన్ పోలోగా పిలుస్తారు. స్వాతంత్ర్యానంతరం సంస్థానాలను దేశంలో విలీనం చేయడంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ పోషించిన పాత్ర అత్యంత కీలకమని చెప్పుకోవచ్చు. పటేల్ ఆదేశాలతో మేజర్ జనరల్ జేఎన్ చౌదరి నేతృత్వంలో ఆపరేషన్ పోలో 1948 సెప్టెంబర్ 13న మొదలై అదే నెల 18వ తేదీ సాయంత్రానికి పూర్తయింది. అయితే hyderabad సంస్థానాన్ని రెండు వైపుల నుంచి ముట్టడించి స్వాధీనం చేసుకున్నారు. సోలాపూర్ hyderabad మార్గంలో ప్రధాన బలగాలు రాగా, విజయవాడ hyderabad మార్గంలో మరికొన్ని బలగాలు hyderabad పై పోలీసు చర్య చేపట్టాయి. మొదటి 2 రోజులు నిజాం సైన్యం నుంచి ప్రతిఘటనలు ఎదురైనా ఆ తర్వాత ఏమీ చేయలేకపోయారు. సైన్యానికి పెద్దగా నష్టమేమీ కలగలేదు. రజాకార్లు మాత్రం 800 మందికి పైగా చనిపోయారు. రజాకార్లు చేసిన హత్యలు, లూటీలు, మానభంగాలతో పోల్చితే ఈ ప్రాణనష్టం చెప్పుకోదగ్గదేమీ కాదు అని యావత్ భారతీయులు అంటూ ఉంటారు. కొన్ని వారాల పాటు సాగుతుందని భారత ప్రభుత్వం భావించిన పోరాటం అనూహ్యంగా కొద్ది రోజులకే ముగిసిపోయింది. సెప్టెంబర్ 17 సాయంత్రం నిజాం సైన్యం భారత్ సైన్యానికి లొంగిపోయింది. నిజాం సేనాని జనరల్ ఎల్ ఎడ్రూస్ భారత ప్రభుత్వానికి లొంగిపోతున్నట్లు భారత సైనిక చర్యకు నేతృత్వం వహించిన మేజర్ జనరల్ చౌదరికి పత్రాన్ని అందించారు. భారత ప్రభుత్వం ప్రతినిధి జనరల్ కెఎం మున్షీ సమక్షంలో ఇదంతా జరిగింది. అనంతరం నిజాం ప్రధానమంత్రి లాయిక్ అలీ రాజీనామా చేశారు. దక్కన్ రేడియోలో ఆ రోజు రాత్రి hyderabad సంస్థానాన్ని భారతదేశంలో విలీనం చేస్తున్నట్లు నిజాం ప్రకటించారు. వేలాది మంది వీధుల్లోకి వచ్చి జాతీయ పతాకాలు ఎగరవేశారు. ఆ మరునాడు hyderabad నగరంలోకి ప్రవేశించిన భారత సైన్యానికి జనం నీరాజనాలు పట్టారు. మొత్తం 108 గంటల్లో hyderabad సంస్థానాన్ని పటేల్ భారత్లో అంతర్భాగం చేయగలిగారు. దాంతో నిజాం పాలన ముగిసిపోయింది. ఈ దేశంలో జమీందారులు, సామంత రాజ్యాలను ఇంత సులువుగా విలీనం చేయగలమని ఎవ్వరూ ఊహించలేదు. అంత పెద్ద సమస్యను సునాయాసంగా పరిష్కరించిన ఘనత ఒక్క సర్దార్ పటేల్దే అని చెప్పుకోవచ్చు. పాకిస్తాన్ విడిపోగా మిగిలిన దేశాన్ని సమైక్యంగా నిలిపి ఉంచడంలో ఆయన సామర్థ్యం ఈ దేశ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయింది.
For more interesting videos, please like, share and subscribe to our channel. Thank you.